om shanti. ఈరోజుటి మురళి తారీఖు ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజుటి మురళి సారాంశం విందాము. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా ఏ శిక్షణలనైతే ఇస్తారో వాటిని అమలులోకి తీసుకురండి. మీరు ప్రతిజ్ఞ చేసి మాట తప్పకూడదు, ఆజ్ఞను ఉల్లంఘించకూడదు. ప్రశ్న: మీ చదువు సారం ఏమిటి? మీరు ఏ అభ్యాసమును తప్పకుండా చేయాలి? జవాబు: వానప్రస్థంలోకి వెళ్ళడమే మీ చదువు. వాణి నుండి అతీతముగా వెళ్ళడం ఈ చదువు సారాంశం. తండ్రియే అందరినీ తిరిగి తీసుకుని వెళతారు. పిల్లలైన మీరు ఇంటికి వెళ్లేందుకు ముందు ముందుగా సతోప్రధానులుగా అవ్వాలి. దీని కొరకు ఏకాంతంలోకి వెళ్ళి దేహి అభిమానులుగా ఉండే అభ్యాసమును చేయండి. అశరీరులుగా అయ్యే అభ్యాసము ఆత్మను సతోప్రధానంగా చేస్తుంది. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్, సతోప్రధానులుగా అయ్యేందుకు స్మృతి యాత్ర ద్వారా మీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. పొరపాట్లు లేని వారిగా అవ్వాలి. మీ రిజిస్టర్ను బాగా ఉంచుకోవాలి. ఎటువంటి పొరపాటును చేయకూడదు. సెకండ్ పాయింట్, ఎటువంటి నియమ విరుద్ధమైన కర్మను చేయకూడదు. మాయా తుఫానులను లెక్క చేయకుండా కర్మేంద్రియ జీతులుగా అవ్వాలి. లివర్ గడియారముల ఖచ్చితమైన పురుషార్థమును చేయాలి. వరదానము: సేవ ద్వారా సంతోషము, శక్తి మరియు సర్వుల ఆశీర్వాదములను ప్రాప్తి చేసుకునే పుణ్య ఆత్మాభవ. సేవ ద్వారా సంతోషము, శక్తి మరియు సర్వుల ఆశీర్వాదములను ప్రాప్తి చేసుకునే పుణ్య ఆత్మాభవ. వివరణ: సేవకు ప్రత్యక్ష ఫలంగా సంతోషము మరియు శక్తి లభిస్తాయి. సేవ చేస్తూ ఆత్మలను తండ్రి వారసత్వమునకు అధికారులుగా తయారు చేయటం ఇది పుణ్యకార్యం.
ఎవరైతే పుణ్యము చేస్తారో వారికి ఆశీర్వాదాలు తప్పక లభిస్తాయి. ఆత్మలందరి హృదయాలలో సంతోషపు సంకల్పాలేవైతే మొలకెత్తుతాయో ఆ శుభ సంకల్పములు ఆశీర్వాదములుగా అవుతాయి మరియు భవిష్యత్తు కూడా జమ అవుతుంది. కావున సదా స్వయమును సేవాధారిగా భావించి సేవ యొక్క అవినాశీ ఫలమైన సంతోషమును మరియు శక్తులను సదా తీసుకుంటూ ఉండండి. స్లోగన్: మనస వాచ శక్తి ద్వారా విఘ్నాల పరదాను తొలగించినట్లయితే లోపల కళ్యాణపు దృశ్యము కనిపిస్తుంది. మనస వాచ శక్తి ద్వారా విఘ్నాల పరదాను తొలగించినట్లయితే లోపల కళ్యాణపు దృశ్యము కనిపిస్తుంది. అచ్చా, ఓం శాంతి.